తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 2000 సంవత్సరం నుంచి 2025 సంవత్సరానికి గాను సిల్వర్ జూబ్లీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అట్టహాసంగా నిర్వహించారు. అధ్యక్షులు డాక్టర్ శేషు సిల్వర్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ప్రధానాచార్యులు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు సమ్మేళనానికి స్వచ్ఛందంగా విచ్చేశారు. గురుకుల కళాశాలలో చదివిన విద్యార్థులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉండడం గత స్మృతులను స్మరించుకుంటూ ఆలింగనాలు చేసుకున్నారు. ఈ సమావేశానికి గురుకులంలో చదివిన విద్యార్థులు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు విచ్చేశారు. వీరంతా గురుకులంలో చదివి తమ విద్యార్థుల ఉన్నత స్థితిని చూసి భావోద్వేగానికి గురువులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు.
నమస్తస్యై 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 నమో నమః.
నేను ఉండడం జరిగింది. అయితే టీచర్స్ నిజంగా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి టీచర్స్, ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ కూడా మర్చిపోకూడదు, ఏ స్థాయిలో ఉన్నా కూడా. అయితే ఈ సమయం లేదు కనుక కొద్ది నిమిషాలు, ఒక 5 నిమిషాల్లోనే నేను వీలైనంత వరకు, నా గొంతు కూడా చాలా, సో నేను 10th class స్టార్టింగ్లో సోమేశ్వరరావు సారు బోర్డు మీద లెక్క చెప్తా ఉన్నాడు. నేను కిటికీ దగ్గర కూర్చొని కిటికీలో నుంచి బయట చూస్తూ ఉన్నాను. సమితులు, ప్రమేయాలు, ఇప్పటికీ దాన్ని మర్చిపోలేదు నేను. వెంటనే సార్ ఏం చేశారంటే సగం లెక్కేసి, నేను వింటలేదు, నా పాటికి నేను కిటికీలో చూసుకుంటా ఉన్నాను. సగం లెక్కేసి, అరే శిష్య మస్తానా రామ్మా.
సార్ గారు, మరి నేను ఈ గురుకుల పాఠశాలలో ఎక్కువగా దెబ్బలు తిన్నాను అంటే అది శరత్ బాబు సార్ గారి ద్వారానే. కాబట్టి శరత్ బాబు సార్ గారు క్రాఫ్ట్ మరి ప్రేమావతి మేడం గారు ఇప్పుడు ప్రతి ఒక్కరూ నిశ్శబ్దం పాటిస్తే శరత్ బాబు సార్ గారు, సార్ మీరు రావాలి సార్, వేదిక మీదకి రావాలి. కాబట్టి thank you sir. ప్రస్తుతం ప్రేమావతి మేడం గారు, చిల్లకూరు విద్యార్థులు సురేష్, హరీష్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.